పాపన్నపేట మండల బీజేపీ అధ్యక్షుడిగా బికొండ రాములు నియమిస్తున్నట్లు మెదక్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకి నియామక పత్రం అందజేశారు. గురువారం పాపన్నపేటలో జిల్లా అధ్యక్షుడు మండల కార్యకర్తలతో కలిసి మాట్లాడారు. మోడీ హయాంలో మూడవసారి కేంద్రంలో బీజేపీ గెలుస్తుందని పేర్కొన్నారు. మెదక్ ఎంపీ సీటును గెలిపించి మోడీకి కానుకగా ఇవ్వాలని అన్నారు. పాపన్నపేటలో నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పార్టీ గెలుపు కోసం పనిచేయాలని అన్నారు. ఇందులో భాగంగా జిల్లా ఉపాధ్యక్షుడు సత్యనారాయణ, నాయకులు సంతోష్ చారి, సుంకరి కిష్టయ్య, నరేష్, భాగేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అన్ని అవకాశాలు రావాలి, పని చేసే వాళ్ళందరికీ కూడా బాధ్యతలు ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ నిర్ణయాల మేరకు సంస్థాగతంగా మార్పులు
అదేవిధంగా మన మండలాన్ని ప్రతి విషయంలో కూడా వెన్నంటి మనందరికీ ఉండి ముందుండి నడిపిస్తున్నటువంటి మన లోకల్ నాయకుడు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మహిళ సత్యన్న గారికి, అదేవిధంగా మనకి ఈరోజు విశిష్ట అతిథిగా విచ్చే అతిథిగా విచ్చేసినటువంటి సుధాకర్ గారికి, బీజేపీఎం నూతనంగా ఎన్నుకోబడినటువంటి జిల్లా అధ్యక్షులు సోదరుడు సతీష్ కుమార్ గారికి, అదేవిధంగా.
జరగాలని చెప్పేసి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కోట్లాది రూపాయలు వెచ్చించి మరి తీసుకొస్తున్నటువంటి సందర్భం దేశంలో, అదేవిధంగా ప్రపంచంలో కూడా నరేంద్ర మోడీ గారికి మరి ఒక విశ్వ గురువుగా మరి భావిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మూడవసారి కూడా మరి అధికారంలోనికి రావాలి, మూడవసారి ప్రధానమంత్రి కావాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు వందల స్థానాల పైన కూడా మరి విజయం సంకల్పం దృష్టిలో పెట్టుకొని మరి ముందుకు పనిచేస్తూ ఉన్నాం. ఆ ఆ సందర్భంగా ఇక్కడ పాపన్నపేట మండలంలో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మరి కార్యకర్తలు అందరూ కూడా మరి సమిష్టిగా పనిచేసి పార్లమెంట్ ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా పార్లమెంటు ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ బీఫామ్ ఎవరికి ఇచ్చినా మరి అభ్యర్థి గెలుపుకు అనేక కష్టపడి మరి వారి గెలుపుకు పనిచేస్తామని చెప్పేసి కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనం ఒక ఎంపీని గెలిపించుకుంటే ఏడుగురు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నట్టు లెక్క. కాబట్టి ఒక ఎంపీని మనం గెలిపించినట్టయితే మనం రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మనం గెలవడానికి మరి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు నెలల పాటు కార్యకర్తలందరూ కూడా కష్టపడి నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రి చేయడానికి మెదకు పార్లమెంటు నుంచి కూడా ఎంపీని కానుకగా ఇప్పించడానికి పాపన్నపేట మండలము మరి చురుకైన పాత్ర, పెద్దన్న పాత్ర పోషిస్తుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. భారత్ మాతాకి.